నిత్యం భగవన్నామ స్మరణ చేయడం వలన ఏం జరుగుతుందో తెలుసా? మీ చుట్టూ ఒక రక్షణ వలయం ఏర్పడిపోతుంది. అది ఎలా పనిచేస్తుందంటే, ఎంత పెద్ద సమస్య అయినా మీ వద్దకు రాగానే సులువుగా పరిష్కారం అయిపోతుంది. మీ పైకి వచ్చే శత్రువు ఎంతటి శక్తివంతుడైనా ఆఖరికి వాడి ఆలోచనలు మారిపోతాయి. ఆపద నుండి తప్పించుకుంటాం. భగవన్నామ స్మరణపై విశ్వాసం ఉండాలే కానీ నిన్ను కింద పడకుండా కాపాడుతాడు దేవుడు. ఖచ్చితంగా దేవుడు నా వెంటే ఉన్నాడు అన్న నమ్మకం ఎప్పుడు ఏర్పడుతుందంటే, త్రుటిలో ఏదైనా ప్రమాదం నుండి తప్పించుకున్నప్పుడు గుండెలు పట్టుకొని దేవుడా అనుకుంటాం కదా, అప్పుడు గుర్తొస్తాడు దేవుడు మనకి. నువ్వు ఎంత పేదోడైనా పర్వాలేదు, భగవంతుడి నామాన్ని పట్టుకున్నావా ఇక అంతా ఆయిందే బాధ్యత. భగవంతుడి నామం ఏదైనా పర్వాలేదు, మీ ఇష్టదైవం ఏదైనా పర్వాలేదు, ఉండాల్సిందల్లా నమ్మకం మాత్రమే. ఏమైనా దేవుడు నాతోనే ఉన్నాడనే గట్టి నమ్మకం మాత్రం ఉండాలి. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి. గోవిందా గోవిందా అని కామెంట్ చేయండి.